నంద్యాల పద్మావతి నగర్లోని గెలాక్సీ శానిటరీ వేర్ సిరా కంపెనీ శానిటరీ వేర్ షోరూంను రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి సందర్శించారు. షోరూం నిర్వాహకులు బెండకాయల ఇస్మాయిల్, యూనిస్ ఆహ్వానం మేరకు బుధవారం షోరూంను రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి సందర్శించారు.
డిస్ట్రిబ్యూటర్ అన్న మనం కోయిలకుంట్ల, ఆత్మకూరు, బనగానపల్లి బిల్డర్స్ ఎక్కువ ఉంటారు. ఆ బిల్డర్స్ తగ్గట్టు, దానికి తగ్గట్టు మనమే డిస్పాచ్ చేయాలి.
రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, అందుకు తగిన విధంగా పలు రకాల షోరూంలను కంపెనీ నిర్వాహకులు నంద్యాలలో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా సిరా కంపెనీ శానిటరీ వేర్ షోరూంను నంద్యాలలో ఏర్పాటు చేయడం ఎంతో శుభపరిణామమన్నారు. నంద్యాలలో నూతనంగా నిర్మిస్తున్న అపార్ట్మెంట్స్ గృహాలకు నాణ్యమైన శానిటరీ వేర్ను సరసమైన ధరలకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
గ్యాలక్సీ శానిటరీ షోరూమ్ను సందర్శించడం జరిగింది. నాకు ఎప్పటి నుంచో ఆప్తుడు, ఆత్మీయుడైన ఇస్మాయిల్ కోరిక మేరకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రారంభోత్సవంలో నేను లేకపోవడము, ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల నా మీద అభిమానంతో ఇస్మాయిల్ అయితేనేమి, వారి కుమారులు యూనుస్ అయితేనేమి ఒక్కసారి మా షోరూమ్ను సందర్శించమని చెప్పడంతో వాళ్ళ మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇది చూసి నేనే ఆశ్చర్యపోతున్నాను. ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు సిటీల్లో మాత్రమే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు కూడా సిరా కంపెనీ డీలర్స్. ఈ సిరా కంపెనీ అనేది చాలా ప్రాచుర్యం చెందినది, చాలా బ్రాండెడ్ కంపెనీ. దీన్ని ఎవరైనా అపార్ట్మెంట్ వాళ్ళు కానీ, హౌసెస్ వాళ్ళు కానీ ఈ కంపెనీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
షాప్ నిర్వాహకులు బెండకాయల ఇస్మాయిల్ మాట్లాడుతూ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి మంచి మనసున్న నాయకుడు అని, ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆప్యాయంగా దగ్గరకు తీసుకునే వ్యక్తి ఏవి సుబ్బారెడ్డి అని, ఈరోజు గెలాక్సీ శానిటరీ వేర్ షోరూంను సందర్శించటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి మంచి వ్యక్తి రాజకీయాల్లో ఉండటం ఎంతో అదృష్టమన్నారు. కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు బాబుల్లా తదితరులు పాల్గొన్నారు.
చాలా గౌరవించేవాడు ప్రతి ఒక్కరిని, ప్రతి ముస్లిం కూడా గౌరవించేవాడు. వాడు చేసిన సేవలు అయితే అసలు మా ముస్లిం మర్చిపోలేదు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఆయన చేసిన సేవలు మర్చిపోలేదు. ఇక మనకు మంచాలు చేయడం ఏమి, ఆప్షన్ చేయడం ఏమి, ప్రతిదీ జే జే చేయడం ఏమి, ఎవరైనా బీదస్థానాలు వస్తే పెళ్లికి సాయం చేయడం ఏమి, ఆ దాన ధర్మ కార్యక్రమంలో మొట్టమొదటిగా ఉన్న వ్యక్తి యూసుఫ్ అన్న నంద్యాలలో.
కాబట్టి అటువంటి మనిషిని మేము అహర్నిశలు కోరుకునేది ఒకటే, ఆయన జీవితాంత కాలము సుఖం ఉండాలా, ఆరోగ్యాలతో బాగుండాలా, ఆయన పిల్లలు వాళ్ళు బాగుంటే మాకు నంద్యాల నియోజకవర్గం బాగుంటుంది. పలు పది మంది బాగుపడుతున్నాము. ఎందుకంటే ఆయన మనస్తత్వం అటువంటిది, చిన్నపిల్లల మనస్తత్వం అది. అటువంటి మనిషిని మనం ఎప్పుడు ఎల్లప్పుడూ మనం అవకాశం ఇచ్చి ఆయన మనం ఆహ్వానించుకుంటూ మనం దగ్గర తీసుకుంటూ ఆయన కాపాడుకుంటే మా అల్లా కూడా బాగా వచ్చేస్తాడు.
నంద్యాల, కోవెలకుంట్ల, ఆత్మకూరు, బనగానపల్లె, మొత్తం నంద్యాల సరౌండింగ్ మొత్తం సెరా బ్రాండెడ్ మనం హౌస్ సర్వీస్, డోర్ సర్వీస్ మనం ఇస్తున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ మనం అవైలబుల్ పెట్టాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.